నమస్కారం.
నన్ను చూస్తే ఈయన గారికి మామిడల్లం దుంపలు, మొక్కజొన్న పొత్తులు తప్ప ఇంకేమీ గుర్తుకు రావేంటి చెప్పమా? ఆదిత్య తెచ్చిన కూరల సంచిని ముందేసుకుని వేటిగా వేరు చేస్తూ మంటగా అనుకుంది సాహితి. ఆ క్షణాన్ని తాను మనసులో అనుకున్నది అతడికి చెప్పినా, అలా అంటావేంటి సాహి, నిన్ను చూస్తే మరుమల్లెల మాలలు, మంచి గంధపు పూతలు, మరువపు గుబాళింపులు మనసున మెదిలి నా మనశ్శాంతిని దోచుకుని నన్ను ఆరడి పెడతాయి. అనుక్షణం నీ సన్నిధిలో సేద తీరాలన్న కోరికతో నా మది వేగిపోతూ ఉంటుంది అంటూ రొమాంటిక్గా బదులిస్తాడని ఆశించడం కూడా పేరాస అనిపించుకుంది. ఆదిత్యలో రొమాంటిక్ యాంగిల్ అసలు లేనే లేదు. పెళ్ళైన కొత్తలో మాటామంతి లేకుండా ముద్దపంపులా ఉంటూ తనతో మూగ శృంగారం వెలగబెడుతూ ఉంటే కొత్త కదా మొహమాట పడుతున్నాడు అనుకుంది. తనని చూడగానే ఆ కళ్ళలో మెరుపు చిందులేసి కోరిక కదం తొక్కకపోతే, అలా బయటపడితే నలుగురు నవ్వుతారని బిడియపడుతున్నాడని గోల చేస్తున్న మనసుకి సర్ది చెప్పుకుంది. ఆదిత్య ఏనాడు తన అందాన్ని పెదవిప్పి కీర్తించలేదు. ఎవరైనా లేనిదాన్ని ఉన్నట్లు ఊహించి పొగిడే సాహసం చేయనక్కర్లేదు. కానీ కళ్ళు చెదిరే సౌందర్యాన్ని కనీసం అభినందించవచ్చు కదా. చక్కటి చీకటి నిండిన గదిలోకి వెలుగు కిరణాలు చొచ్చుకుపోయేందుకు మార్గం లేనట్లే అనుభూతులు కరువైన అతడి ఎదలోకి బలవంతాన ప్రవేశించే వీలు లేక నరకయాతన అనుభవిస్తోంది సాహితి. ఇన్నాళ్లుగా ఎటువంటి రసక్తులకి, సరసల్లాపాలకి, ఆనందాలకి తమ మధ్య తావివ్వకుండా ఏదో యాంత్రికంగా తనతో అతడు సలిపిన కాపురానికి సాక్ష్యంగా సాకేత్ కడుపున పడ్డాడు. బలవంతంగా చేసినా ఇష్టపూర్వకంగా చేసినా కాపురం కాపురమే కదా. తను తల్లినవుతున్నాను అన్న ఆనందం అందుకు కారణమైన తన భర్తతో పంచుకుందామన్న ఆరాటంతో ఎంతో ఆశగా ఆ తీపి కబురు అతని చెవిన వేస్తే, అలాగా నీ ఆరోగ్యం జాగ్రత్త అంటూ అభావంగా అనేసి ఇక చెప్పడానికి ఇంకేమీ లేనట్లుగా పక్కకు తిరిగి పడుకున్న మొగుణ్ణి చూస్తే సాహితికి తన మీద తనకే జాలి ముంచుకొచ్చింది. ఇదా దాంపత్యం అంటే, ఇదా సరస సరాగాలతో సాగే సుఖ సంసారం అంటే? జీవితం అంటేనే విరక్తి ముంచుకొచ్చింది ఆ క్షణాన. తన కర్మింతే, ఏం చేస్తాం, భగవంతుడు అందరికీ అన్నీ ఇయ్యడు కదా అనుకుని సరిపెట్టుకున్నా మనసు మాత్రం ఏదో వేదంతో తపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అన్యోన్యంగా ఉన్న ఏ జంటను చూసినా తాను కోల్పోయిందేమిటో అర్థమయ్యి మనసు ఆర్తితో నిండిపోతుంది. సంసారం అంటే సంసారం ఉండాలని అతడు ఎందుకు తెలుసుకోలేడో ఆమెకు బోధపడదు. రెండేళ్ల కిందట కూతురికి పెళ్లి చేసి ఆమెకు పురుడు పోసి అమ్మమ్మ అనిపించుకున్నాక మూడు నెలల కిందట కొడుక్కి ఓ అమ్మాయిని కట్టబెట్టి అత్తగారి హోదా సంపాదించుకుంది. అలా పెళ్ళయిందో లేదో ఇలా ఆషాఢమాసం తరుముకొచ్చింది. నవదంపతుల విరహానికి ఆజ్యం పోసిన ఆషాఢమాసాన్ని ఎలా సాగనంపాలా అని మదనపడినా దాని గడువు తీరే వరకు అది ఉండి నవదంపతుల గుండెల్లో విరహపు నిట్టూర్పులు సెగలు రగిల్చి మరీ వెళ్ళిపోయింది. ఆషాఢమాసం వెళ్ళాక శ్రావణ మాసానికి స్వాగతగీతి పాడి ఆహ్వానం పలికాక కోడల్ని కాపురానికి దించవలసిన బాధ్యత సాహితిపైన పడింది.
మీ అన్నయ్యకి నేను లేకపోతే క్షణం గడవదు. మైత్రిని మీరే దిగబెట్టకూడదు. ఆదిత్య సంగతి తెలిసిన సాహితి వియ్యపురాలను కోరింది. ఏం చేయమంటారు వదిన గారు, నాకు కూడా వెళ్ళాలనే ఉంది. పెద్దమ్మాయికి కూడా నా చేతులతోనే సంసారం ఏర్పరిచాను. చిన్నదానికి కూడా అలాగే చేయాలనుంది. కానీ సరిగ్గా పెద్దమ్మాయిని అదే సమయంలో పురిటికి తీసుకొస్తున్నామాయే. సరిగ్గా ఏడో నెల వెళ్ళిపోయే ముందే కుదిరింది ముహూర్తం. లేకపోతే ఇంకోటి మార్చుకుని ఉండేవాళ్ళం. దయచేసి మీరు వెళ్ళి నాలుగు చూసి అమర్చిరండి నిస్సహాయంగా చెప్పింది ఆవిడ. నెల రోజులా? అన్ని రోజుల పాటు నేను చేయి కాల్చుకుని ఆఫీసుకు పరిగెత్తాలా? లబోదిబోమన్నాడు ఆదిత్య. ఎప్పుడూ తిండికి లోటవుతుందనే కానీ ఒక్కసారన్నా సాహి నువ్వు లేకపోతే నేను ఉండలేను అని మాత్రం అనరు. ఉడుకుపోతనంతో పెదవి కొరుక్కుంది సాహితి. పెదవికి గాయమై రక్తం ఉప్పగా నాలుక తగిలింది కానీ ఆశించిన చలనం మాత్రం శూన్యం. మీకు ఇబ్బంది అవుతుందని అమ్మని ఎప్పుడు ఎక్కడికి పంపకపోతే ఎలా? అమ్మకి కాస్త ఆట విడుపుగా ఉంటుంది, పంపించండి కొడుకు శ్రీహాస్ కాస్త గట్టిగానే అన్నాడు. అతన్ని కాదనలేక అయిష్టంగానే సాహితిని వారితో పాటుగా పంపాడు. కొడుకు కొత్త సంసారానికి కావాల్సినవన్నీ అమర్చడంతో నాలుగు రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఎప్పుడూ మాటామంతి లేని మూగమొగుడుతో ఒక గానుగెద్దులా మసలుకొనే సాహితి కొడుకు కోడళ్ళ ప్రేమ నిండిన దాంపత్యాన్ని చూసి పులకరించిపోయింది. నిన్న కాక మొన్న వివాహ బంధంతో ఒక్కటైన ఆ జంట ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా మసలుకుంటూ ఉండడంతో మనసు మురిసింది. తన వయసును మర్చిపోయి చిన్నపిల్లల వాళ్లతో కలిసి ఆనందంగా గడిపింది. వారి ముద్దు ముచ్చట్లు చూసి పొంగిపోయేది సాహితి. కొన్ని సందర్భాల్లో తాను అనవసరంగా కొత్త దంపతుల మధ్య ఉందేమో అన్న బిడియంతో వేగిపోయేది. ఒరే శ్రీ, నేను వచ్చిన పని అయిపోయింది. తత్కాల్లో టికెట్ బుక్ చేసేయి, నేను ఇక వెళ్ళిపోతాను అంది ఓ మూడు రోజులయ్యాక. ఏమ్మా బోర్ కొడుతుందా, అప్పుడే వెళ్తానంటున్నా? చిన్నబుచ్చుకున్నాడు శ్రీహాస్. బోర్ కాదు నాన్న, మీరిద్దరు చిన్నపిల్లలు, హాయిగా ఎంజాయ్ చేయండి. పైగా మీ నాన్న ఒక్కరక్కడ అవస్థపడుతున్నారు అని చెప్పింది సాహితి కొడుకు తల ప్రేమగా నిమురుతూ. ఆయన్ని ఎప్పుడూ విడిచి ఉండడం నీకు అలవాటు లేక అలా అంటున్నావు. ఎప్పుడూ ఇంటినే పట్టుకుని వేలాడతావు కదా, మళ్ళీ మళ్ళీ ఇల్లు కదలడం నీ వల్ల కాదు. కానీ ఎలానూ వచ్చావు కదా, మరో నాలుగు రోజులు ఉండి వెళ్ళమ్మా అంటూ బలవంతం చేశాడు శ్రీహాస్. అవునత్తయ్య, నాకు ఇంకా వంట పూర్తిగా రాలేదు. మీరు కొన్నాళ్ళుంటే మరి కాస్త నేర్చుకునే అవకాశం ఉంటుంది కదా. లేకపోతే నా వంట తినలేక శ్రీహాస్ బాధపడతారు పక్కనే చేరి గారంగా అడిగింది మైత్రి. గ్రహించావు కదా, అల్లరిగా ఆమెను ఆట పట్టించిన శ్రీహాస్ని ఎవరూ చూడడం లేదనుకుని గిల్లేసి, చూడండి అత్తయ్య శ్రీ ఎలా వెక్కిరిస్తున్నారు అంటూ ఏమీ ఎరగనట్లు అమాయకంగా తనకు ఫిర్యాదు చేసిన కోడలు గడుస్తనం చూసి ముక్కును వేలేసుకుంది సాహితి. కొడుకు కొత్త కాపురాన్ని బదిలం చేశాక ఇంటికొచ్చేసిన సాహితిని చూసి, ఈ నెల రోజులు వండుకుని బయటకు వెళ్ళలేక ఎంత బాధపడ్డానో తెలుసా అని స్వాగతం పలికిన పతిదేవుని చూసి అసహనంతో తల బాదుకోవాలన్న ఆలోచనని బలవంతాన ఆపుకుంది. పెళ్ళామంటే వంటలక్కగా తప్ప మరింక దేనికి పనికిరాదు ఇతగాడికి అంటూ ఆక్రోశించింది ఆమెది. తన మనసు మూగగా మరింతగా ముడుచుకుపోయింది తనలోకి తనే.
అన్నాళ్ల వియోగం తర్వాత ఆ రాత్రి భర్త తన మీద చేయి వేసినా దూరంగా జరిగిపోయింది. ఎన్నో ఏళ్లుగా మూసుకుపోయి తుప్పుపట్టిన మనసు తలుపులు అన్ని రోజుల తర్వాత తెరుచుకున్నాక మరబొమ్మల భర్త కౌగిట కరగలేకపోయింది ఎందుకో. బహుశా మనసుకు కూడా ఆనందం కావాలని తొలిసారి తెలుసుకున్నందుకేమో. ఆదిత్య కూడా తొలిసారిగా భార్య ప్రవర్తనకు ఆశ్చర్యపోయాడు. ఏనాడూ లేనిది భార్య తన స్పర్శను తృణీకరిస్తూ అలా ఎడమవడం అతడికి వింతగొలిపింది. తనకిష్టం లేకపోతే నోరిప్పి వాళ్ళు వద్దని చెప్తుంది కానీ ఇలా మౌనముద్ర దాల్చదు. సాహితీ నిద్రపోతోందో లేక నిద్ర నటిస్తోందో తెలియక నిద్రాదేవత తన రెప్పల మీద కొలువు తీరక లేచి హాల్లో కూర్చుని పుస్తకం పట్టుకున్నాడు. పుస్తకంలో ఒక ఆర్టికల్ ఇంట్రెస్ట్గా ఉండడంతో ఆసక్తిగా చదవడం మొదలుపెట్టాడు ఆదిత్య. కొన్నేళ్ల సంసారం తర్వాత భార్యాభర్తల మధ్యన సాగే శృంగారంలో మొనాటిని ఎందుకు ఏర్పడుతుందో వివరంగా రాశారు అందులో. ఆ మాటకొస్తే తమ సంసారం ఎప్పుడు యాంత్రికమే కదా మొదటిసారిగా అనుకున్నాడు ఆదిత్య. దానికి కారణం సాహిత కాదు, ముమ్మాటికి తానే. చేదు మాత్రలాంటి వాస్తవం దిగమింగలేక కాసేపు యాతన పడ్డాడు ఆదిత్య. తేరుకుని మళ్ళీ పుస్తకంలోకి దృష్టి సారించాడు. ఆడవాళ్ల మనసులు పూల కన్నా సున్నితంగా ఉంటాయి కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలట. ఎప్పటికప్పుడు భార్య అందాలను మనసారా మెచ్చుకుంటూ ఆమె సౌందర్యం తన కళ్ళకి ఎప్పటికీ నిత్యనూతనమేనని, తనని తన అంతరంగాన్ని నిత్యయవనంగా ఉంచే రసౌషధమని అన్యాపదేశంగా ఆమెకు తెలియజేస్తూ ఉండాలట. అలాగే ఆడవాళ్లు కూడా చాలా రోజుల నుంచి సంసారం చేస్తున్నాం కదా, ఎలా ఉన్నా మొగుడు దగ్గరకు వస్తాడు అని అనుకునేందుకు వీలేదట. ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంటూ చక్కగా అలంకరించుకుని చిరునవ్వుతో తనను ఆహ్వానించే భార్యని పురుషుడు బాగా ఇష్టపడతాడట. అలాంటి శ్రీమతి సన్నిధిలో సేద తీరాలని ఆరాటపడతాడట. నిరంతరం ఆమె నామమే జపిస్తూ ఆమె చెలిమిలో తన పురుషత్వాన్ని సార్థకం చేసుకోవాలని తపిస్తాడట. ఆ వ్యాసాన్ని ఆశాంతం చదివి పుస్తకం మడిచి టీపై మీద పడేశాడు ఆదిత్య. అందం సంగతి తనకు తెలియదు కానీ సాహితీ మాత్రం తనకు దొరికిన మహత్తర వరం. ఆ సంగతి తమ వివాహమైన తొలినాళ్ళలోనే తెలుసుకున్నాడు. చక్కటి రూపం, సత్ప్రవర్తన, సంసారాన్ని సర్దుకునే నేర్పు ఇత్యాది మంచి లక్షణాలన్నీ ఒక చోట గుదిగుచ్చితే అది సాహితీ రూపాన్ని సంతరించుకుంటుందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అటువంటి మహిళారత్నం తన జీవితంలోకి వచ్చాక కూడా తానింత స్తబ్దుగా ఎందుకున్నాడంటే తన మనసు మీద పడిన కొన్ని మరకలు తనలా జడపదార్థంలా చేశాయేమో. తన చిన్నతనంలో తన ఇంట్లో చూసిన కొన్ని సంగతులు తనలా తయారు చేశాయి. సరు, నీ కళ్ళు కలువరేకులు అంటూ ఏకాంతంలో అంటున్న అన్నయ్యని సర్లేండి, పొగడ్తలకేంటి, అవసరం కాస్త తీరిపోతే ఇవే కళ్ళు చింతాకుల్లా కనిపిస్తాయి. మీరు పొగిడినా పొగడకపోయినా పెళ్ళమన్నాక పక్కలోకి రాక తప్పదు కదా అంటూ ఈసడించుకునే వదిన్ని చూస్తే ఆడవాళ్ళందరూ అలాగే ఉంటారేమో అన్న అపోహ కలిగింది. ఆమెను అలా తయారు చేసిన తన ఇంటి సంప్రదాయవాదుల భావజాలంలో నుంచి తాను బయటకు రావడం మానేసి అందులోకి కూరుకుపోవడం మొదలెట్టాడు. దశాబ్దాల పాటు ఆ ఊబిలోనే గడిపిన వాళ్ళలా స్త్రీ అంటే చులకన భావం మాత్రం ఏర్పడలేదు. అలాగని ఆమె ఔన్నత్యాన్ని గుర్తించి కీర్తించే తత్వము అలవడలేదు. మగవాడు ఏదో ఆశించి మాత్రమే తమ అందాన్ని మెచ్చుకుంటాడని సగటు స్త్రీలందరూ భావిస్తారని, కేవలం పడగ్గదిలో మాత్రమే శ్రీమతి శ్రీవారి కళ్ళకు అందంగా కనపడుతుంది కాబట్టి మగవాళ్ళు అప్పుడే ఆడవాళ్ళని పొగుడతారన్న అపోహ స్త్రీలందరికీ ఉంటుందని అతడి మదిలో బలంగా నాటుకుంది. అలాంటివే మరికొన్ని ఘటనలు చూశాక పెళ్లి చూపుల్లో సాహితిని చూసినప్పుడు తన కలరాని ఈమె అని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. పద్మపత్రాల్లాంటి విశాలమైన సాహితీ నయనాలు చూస్తే కవిత్వం అంటే ఏమాత్రం తెలియని తన మదిలో కవితావేశం వెల్లువై పొంగేది. అక్షరం ముక్క రానివాడి చేత కూడా కావ్యాలు పలికించే ఆమె కళ్ళు సూదంటు రాళ్లై తనను ఆకట్టుకున్నాయి. మూడు ముళ్ళు పడిన తర్వాత తమదైన రస సామ్రాజ్యాన్ని నేల శుభతరుణంలో మదిని ముంచెత్తే రసోద్వేగాన్ని బయలుపరచాలని అనుకున్నప్పుడు ఆనాటి వదిన మాటలు మెదడులో మెదిలి తన ఆలోచనలో పడేశాయి. మగవాడు తన పబ్బం గడుపుకునేందుకు అలా మాయదారి మాటలు చెప్తాడన్న ఆవిడ అభిప్రాయమే సాహితీకుండుంటే అన్న సందేహం తనలోని రసహృదయపు నోరు నొక్కేసింది. ఫలితం ఇన్నేళ్లుగా రసహీనమైన కాపురం. తన నుంచి ఏదో ఆశిస్తున్నట్లుగా సాహితీ చూసే చూపులు తన్ని వెంటాడకుండా ఒక గిరిగీసుకుని అందులో బతుకుతూ వస్తున్నాడు ఆదిత్య. ఇన్నేళ్ల తరువాత సాహితీ లేని ఇల్లు నిశ్శబ్ద నిలయంలా అనిపించింది. ఆమె అందరి సవ్వడి వినపడిన నిశ్శబ్దం పిచ్చెక్కించింది. ఆమె స్వరం చెవుల పడకపోతే ఏదో చైతన్యం లోపించినట్లు అనిపించింది. ఇప్పుడు ఈ వ్యాసం చదివాక, ఇప్పటి సాహితీ ప్రవర్తన సమీక్షించుకున్నాక తనలోని లోపం భూతంలా బయటకొచ్చి తనను భయపెడుతున్నట్లు అనిపించింది. ఇన్నేళ్ల తన స్తబ్దత, తన భావ ప్రకటన రాహిత్యం సాహితీని ఇంకెంత భయపెట్టుండాలి? ఆనాటి ఆడపిల్ల కాబట్టి తాను ఎలా ఉన్నా సర్దుకుపోయింది సాహితీ. అదే ఇప్పుడు అమ్మాయి అయితే ఈ పాటికి విడాకులే. ఆ ఆలోచన రాగానే కంపించిపోయాడు ఆదిత్య. సాహితీ లేని జీవితాన్ని ఊహల్లోనైనా భరించలేనట్లుగా తల విదిల్చాడు. తను ఏం చేయాలో ఆలోచించుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు. అన్నాళ్లుగా హృదయంలో పెనవేసుకున్న భావావేశం ఒక్కసారిగా బద్దలైన అనుభూతి కలిగింది ఆదిత్యకి. మెల్లిగా సాహితిని కుదిపాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచిన ఆమెకి తన్నే చూస్తూ కూర్చున్న భర్త కనబడ్డాడు. వద్దని చెప్పానా అంటూ విసురుగా ఏదో అనబోయిన సాహితి ఆదిత్య కళ్ళలో నుంచి జారువారుతున్న అనురాగధారలను గమనించి విస్తుపోయింది. ఇన్ని సంవత్సరాల కాపురంలో ఏనాడు ఆ కళ్ళలో అలాంటి భావాన్ని చూడలేదు తను. అసలు అతడి కన్నులు తను చూస్తే కదా భావాలు కనపడ్డానికి. ఈరోజు ఆదిత్య కొత్తగా ఎందుకు కనపడుతున్నాడు? తనని తానే తరచు తరచు ప్రశ్నించుకున్న సమాధానం దొరకలేదు.
నన్ను క్షమించు సాహి. ఆదిత్య స్వరం వింతగా ధ్వనిస్తోంది. విస్మయంగా చూసింది సాహితి. కొత్తగా ఇదేంటి అనుకుంది సంభ్రమంగా. తన మనసులో మాట తేటతెల్లమయ్యే వరకు, కిక్కిరిసిన హృదయభాండం పొంగిపొర్లే వరకు అలా అలా చెప్తూనే ఉన్నాడు ఆదిత్య. వీణులు విప్పార్చి వినడం సాహితీ వంతైంది. ఏవేవో అనవసరమైన భయాలు, ఊహలతో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ముప్పై సంవత్సరాలు నిన్ను బాధ పెట్టాను. దేనికైనా సమయం రావాలంటారు. ఆ సమయం మన జీవితాల్లో ఇప్పటికొచ్చింది కాబోలు. ఇప్పుడొచ్చి లాభం ఏంటని నువ్వు అనుకోవచ్చు, కానీ ఇప్పటికైనా వచ్చిందని నేను సంతోషిస్తున్నాను. గడిచిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకొచ్చే శక్తి నాకు లేకపోవచ్చు, కానీ ఇక ముందు కాలాన్ని ఒక మధుర స్మృతిగా మలచే నైపుణ్యం నాకుందని అనుకుంటున్నాను. నన్ను నమ్ముతావా సాహి? ఆర్ద్రత నిండిన ఆదిత్య స్వరం ఆ నీరవ నిశీధిలో పెళ్లి మంత్రాలా ధ్వనిస్తున్నాయి. విభ్రమ నిండిన దృక్కులతో అతన్నే చూస్తూ ఉండిపోయింది సాహితి. చాలు, అతడికి తన మీద అంతులేని అనురాగం ఉంది. ఆ సంగతి తెలిసాక అతడు తన్నే తన అందాన్ని కీర్తించే పనేముంది? అతడు గుండెల్లో కొలువైన రూపం తనదేనని నిరూపితమైన ఆ క్షణంలో మౌనం కూడా మధురాగాలాపనలు గావిస్తున్న అనుభూతి కలుగుతోంది. ఈ అనుభూతి కోసమే తను ఇన్ని రోజులు వెర్రిదానిలా ఎదురుచూసింది. ఇక తనకు ఆ శ్రమ అక్కర్లేదు. ఇప్పుడు అతడి కళ్ళలో నుంచి ధారగా కురిసే ప్రేమ తనను సంజీవన్లా బతికిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో ఒక సందర్భంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఆ కొత్త కథ ఈనాటికి మొదలైంది తమ బతుకులో. సాహి, నువ్వు ఈరోజు ఎలా ఉన్నావో తెలుసా? కొత్త పెళ్లి కూతుర్లా, లేత కొబ్బరి ముక్కలా, ఇంకా ఏదో అనబోతున్న ఆదిత్య పెదవుల్ని తన పెదవులతో మూసేస్తూ అనుకుంది సాహితి. ఇక మా మధ్య మాటల అవసరం ఏముంది? అతని మనసులో నేనే ఉన్నాను రుజువయ్యాక. ఆదిత్య గుండె చప్పుళ్ళో తన అస్తిత్వాన్ని వెతుక్కుంటూ కాలం తమ మధ్యన ఘనీభవిస్తూ ఉంటే రసాంబుతిలో ఓల్లాడుతూ మైమర్చిపోయింది సాహితి. అర్ధాంగి అంతరంగం తెరిచిన పుస్తకంలా ఆవిష్కృతమైన ఆ సమయాన సరస సామ్రాజ్యపు చక్రవర్తిలా నిలిచాడు Aditya. Please like, share, subscribe to our channel. Thank you.